ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. లాస్ట్ మాసంలో మనము Soundarya Lahari శ్లోకాల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు మనము అర్థంతో తెలుసుకున్నాము. ఆ శ్లోకాల్లో పారాయణం చేయడం వలన శత్రు బాధలు, రుణ బాధలు, అనారోగ్య సమస్యలు, భూత ప్రేత పిశాచ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని తెలుసుకున్నాము. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం నుండి ముప్పైవ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకుందాము. సోమవారం రోజున పౌర్ణమి వస్తుంది కదా, అందువల్ల పౌర్ణమి రోజునాడు Soundarya Lahari పారాయణం చేయడం చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయనేసి మనము ప్రతి పౌర్ణమి ముందు ఐదు శ్లోకాల చొప్పున అర్థంతో తెలుసుకుంటూ వచ్చాము. అందరూ పౌర్ణమి రోజు ఈ Soundarya Lahari శ్లోకాలను పారాయణం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహంతో విశేషమైన ఫలితాలు పొందాలని నా సంకల్పం. Soundarya Lahari ఇరవై ఆరవ శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మినే విహరతి సతి తత్పతిరసౌ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ సతీదేవి, మహాప్రళయము తటస్థించినప్పుడు బ్రహ్మ మరణించును, విష్ణువు రూపాంతరం చెందుతాడు, యముడు కనబడడు, ఇంద్రుడు కుబేరుడు పదవీచ్యుతులై పోతారు. నీ పాతివ్రత మహిమ వల్ల పరమశివుడు మాత్రమే నాశనం లేక ఉంటాడు కదా తల్లి. ఈ శ్లోకం చేయడం వల్ల శత్రువుల భయము ఉండదు. నైవేద్యం పాయసాన్నం, అంటే బెల్లము పాయసం కలిపిన అన్నం, పాయసాన్నం.
Soundarya Lahari ఇరవై ఏడవ శ్లోకం. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యా క్రమణ మసనాద్యా ఉతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ దేవి, పలుకులన్నీ మాతృకా వర్ణములే కదా. నేను తెలిసి తెలియక వాగిన వాగుడు జపముగా భావించు. నేను గీసిన పిచ్చిగీతలు ముద్రలుగా భావించు. నేను తిరిగేదంతా నీ ప్రదక్షిణగా భావించు. నేను తినే ఆహారము హవిస్సుగా భావించు. నేను పడున్నప్పుడు సాష్టాంగ నమస్కారంగా భావించు. తల్లి, పసివాని చేష్టలు కన్న తల్లికి అలానే తోచటం సహజం కదా. నేను నీ భక్తుడనై నా మనస్సులో నిన్నే నిలుపుకొన్నప్పుడు నేను ఏ పని చేసినా ఆ పని నీ సేవగా భావించు. నీ పూజా విధానం నాకు తెలియకపోయినా నేను చేసేదంతా నీ పూజగా భావించు తల్లి. కష్టాల్లో పడిపోయి మాయా సంసారంలో పడి తేరుకోలేకలేని సుఖం కోసము నేను చేసే ఏ కర్మలైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ నీ శరణు కోరి చేసిన నీ పిల్లవాని చేష్టలుగానే భావించి నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. నా మనస్సులో నీవే కదా నిలిచావు కనుక ఇదంతా నీ ఆరాధనగా భావించుకో. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీ భక్తుడైన నా మనసులో నిన్ను నిలుపుకున్నప్పుడు, నీ స్మరణ చేస్తున్నప్పుడు, నేను ఏ పని చేసినా కూడా నీ ఆరాధనగా నీ నీ సేవగా భావించు. నేను తిరిగేదంతా కూడా నీ ప్రదక్షిణగా భావించు. పడుకున్నప్పుడు సాష్టాంగ నమస్కారంగా భావించు తల్లి. అంటే ఒక పిల్లవాడు చేసే చేష్టలు ఆ కన్న తల్లికి ముద్దు మురిపాల్లాగానే కనిపిస్తాయి కదా అని ఇక్కడ చెప్తున్నారు. అందుకే మనం చేసే ఒక్కొక్క పని ఒక్కొక్క సేవలాగా ఇక్కడ భావించమని అమ్మవారిని వేడుకుంటున్నారు. ఇదంతా కూడా మనం ధర్మబద్ధంగా ఉన్నప్పుడు, నిజంగా అమ్మవారిని మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ విధంగా అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు తప్పకుండా మనపైన దయ చూపించి అనుగ్రహము ఇస్తారు. ఇలా అమ్మవారు ఎలాగైనా స్వీకరిస్తారు కదా అనేసి మనం ఇష్టమున్నట్టుగా తినడం కానీ ఇష్టమున్నట్టుగా తినడము అదంతా కూడా నీ సేవలాగా భావించు అంటే అది మళ్ళీ మనది తప్పు చేసిన వారం అవుతాము. అందుకే ఇక్కడ అమ్మవారిని మనసులో ధ్యానిస్తున్నప్పుడు ఈ విధంగా భావించమని, నిజాయితీగా ఉన్నప్పుడు ఈ విధంగా స్వీకరించమని అమ్మవారిని వేడుకున్నారు. సౌందర్య లహరి ఇరవై ఎనిమిదవ శ్లోకం. సుధామప్యస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విధి శతమకాద్యాది విశదః కరాలం యతేక్ష్వీలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. ఈ ఇరవై ఎనిమిదవ శ్లోకం అర్థం ఏమిటంటే, లోకంలో అందరికీ జరామృత్యు భయము సహజం కదా. పరమశివుడు మృత్యు భయము లేకుండా విషమును పానం చేశాడు. అటువంటి భయంకరమైన హలాహలం తాగి ఏమీ వికృతి చెందకుండా ఉండటం నీ చెవులకున్న తాటంకముల మహిమే కదా. అమ్మా, నీవు సర్వమంగళవు, ఎల్లప్పుడూ మంగళప్రదురాలవు. కనుకనే స్వామి నిర్భయంగా విషపానం చేశాడు. పోనీ జీర్ణింపచేశాడా? అలానే కంఠంలో ధరించే ఉన్నాడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు అని పేరు పొందాడు. ఆయనను ఆరాధించిన మార్కండేయులు మొదలైన భక్తులను మృత్యుంజయులుగా చేశాడు. ఈ శ్లోకాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మృత్యుభయం అనేది ఉండదు. నైవేద్యం పాయసాన్నము, అరటిపళ్ళు, కొబ్బరి, బెల్లం నివేదన చేయాలి. ఈ శ్లోకం పారాయణం వల్ల దీర్ఘాయుష్మంతుడు కాగలుగుతాడు. Soundarya Lahari ఇరవై తొమ్మిదవ శ్లోకం. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభః ముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్వజయతే.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఈ విధంగా అమ్మవారితో తెలియచేస్తున్నారు. నీ భర్త అయిన పరమశివుడు భక్తుల సేవలను అందుకొని తిరిగి వచ్చే వేళ నీ ఆనందం హడావిడి చూడాలి తల్లి. నీ దర్శన లాలసులైన బ్రహ్మాది దేవతలంతా నిరీక్షిస్తుంటే శివగమన వార్త విన్న నీవు తొట్రుబాటుతో పరుగు పరుగున ఎదుర్కొని ఆహ్వానించేందుకు వెడుతుంటావు. నీ రాక చూసిన దేవతలంతా వారి వారి కిరీటాలు నేలకు ఆనించి సాష్టాంగ నమస్కారములు చేస్తారు. నీవు నీ నాదుని సందర్శనానంద చిత్తవై వారిని కుశల ప్రశ్నాధికాలు వేయకుండా వెడుతూ ఉంటావు. నీ సఖులుంటారు కదా, వారు నీకు దారి చూపే చెలికత్తెలు. అమ్మ, ఇక్కడ నాలుగు కిరీటాలతో నమస్కరిస్తున్న చతుర్ముఖుడు ఉన్నాడు, జాగ్రత్తగా చూసి ముందుకు రావమ్మా. ఆ వెనక కఠినమైన కిరీటం గల విష్ణువు తల ఉన్నది. నీ కాలికి ఆ కిరీటం తగిలితే నొచ్చుతుంది, తప్పుకోండి. హే మాత, ఇదిగో ఇది ఇంద్రుడి కిరీటం, పొరపాటున కాలు వేయకండి. ఆ సురపతి సాష్టాంగ నమస్కారంలో ఉండటం వల్ల ముఖం సరిగ్గా ఆనటం లేదు. ఆ వెనక అనేక మంది దిక్పాలకులంతా నీ ముందు మోకరిల్లి ఉన్నారు. నీ కరుణా కటాక్ష వీక్షణాలు వీరిపై ప్రసరింపచేయి తల్లి అంటూ హెచ్చరికలు వినిపిస్తుండగా నీవు పరమశివుని సేవకై వెళ్తావు. ఓ మహాపతివ్రత, నీకు నీవే సాటి. ఈ శ్లోకం పారాయణం చేయడం వల్ల ఆ సాధకునికి గౌరవము, కీర్తి, ప్రతిష్టత కలుగుతుంది. సౌందర్యలహరి ముప్పైవ శ్లోకం. స్వదేహో భూతాభిగృణిభిరణి మాద్యాభి రవివతో నిషేవ్యే నిత్యే త్వా అహమితి సదా భావయతి యః కిమాచర్యం తస్య త్రినయన సమృద్ధిం తునయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ శాశ్వతమైన దేవి, నీ శరీరం నుండి పుట్టిన కాంతులే అన్ని మధ్యస్థ సిద్ధులు.
ఏ భక్తుడు నిన్ను తన ఆత్మలో తెలుసుకుంటాడో అట్టివాడు ప్రళయకాలాగ్నిని కూడా నీరాజనంగా భావిస్తాడు. దేనికి వెరవడంటే భయపడు. శ్రీచక్రమే దేవి శరీరము. అందలి తొమ్మిది ఆవరణలందున్న దేవతలు దేవి యొక్క శరీర కాంతులే, భూపుర రేఖలే, అనిమధ్యస్థ సిద్ధులు. అందు అష్టమాతృకలు, దశముద్రలు ఉంటాయి. అవి దేవి రూపవైభవమే. లాస్ట్ శుక్రవారంలో ఖడ్గమాల స్తోత్రంలో శ్రీచక్ర వర్ణన గురించి మీకు తెలియచేశాను. ఆ శ్రీచక్ర వర్ణన గురించి, ఆ దేవతల గురించి ఇక్కడ చెప్పబడింది. నైవేద్యం ఏమిటంటే అరటిపళ్ళు, కొబ్బరి, బెల్లము, తేనె, తాంబూలము, పూగీఫల తాంబూలము నివేదన చేయాలి. ఈ శ్లోక పారాయణం వల్ల ఆధ్యాత్మిక శక్తి అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. ఆ అమ్మవారి ఆ శ్రీచక్రంలో ఉండే ఆ దేవతల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఇంకా ఈ శ్లోకాన్ని ఇరవై ఐదు వందల సార్లు తొంభై ఆరు రోజులు దీక్ష తీసుకొని చేసినట్లయితే అష్టసిద్ధులు, పరకాయ ప్రవేశ విద్య అనేది సిద్ధిస్తాయి. అంటే ఈ దీక్షారాధన ఇంకా చాలా పవిత్రంగా ఎంతో నిష్టగా చేయాలి. అంటే పెద్ద పెద్ద భక్తి తత్పరులు, మునీశ్వరులు ఇలాంటివి చేసి అలాంటి విద్యను పొందుతారు. ఆది శంకరాచార్యుల గారు ఒకనాడు సభలో సంసారిక సంబంధించిన అంశాల గురించి ఆదిశంకరాచార్యుల గారిని అడిగినట్లయితే ఆదిశంకరాచార్యుల గారు అంశాల గురించి అన్నీ కూడా తన అనుభవంగా తెలుసుకొని తిరిగి ఆ సభలో హాజరై వాటన్నిటికీ సమాధానము ఇస్తాడు. అంటే తను సంసార జీవితాన్ని చేయలేదు. తను చిన్నతనంలోనే ఆ సన్యాసము పొంది పొందాడు. తను ఎన్నో వేల స్తోత్రాలను స్తుతించాడు, ఎన్నో ఆలయాలను కట్టించాడు. గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్త ఆదిశంకరాచార్యుల గారు. అంటే తను ఆ జ్ఞానాన్ని పొందాలి అని ఆ జ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వడం కోసము ఆ ఆదిశంకరాచార్యుల గారు పరకాయ ప్రవేశం చేసి ఆ జ్ఞానాన్ని పొంది ఆ సభలో వాటికి సంబంధించిన ప్రశ్నలకు జవాబులను ఇచ్చారు. మనకు ఇలాంటి విద్యలు మనకేమీ సిద్ధించవు. మనకి ఇలాంటివి కూడా చేయలేము, మనకు ఆ శక్తి అనేది సరిపోదు. మనము ఆత్మజ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందితే చాలు. ఇప్పటివరకు మనము ఇరవై ఆరవ శ్లోకం నుండి ముప్పైవ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకున్నాము. అమ్మవారిని ఏ విధంగా వేడుకోవాలో కూడా తెలుసుకున్నాము. మరి యొక్క వీడియోలో అంటే నెక్స్ట్ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు మళ్ళీ Soundarya Lahari శ్లోకాలను ముప్పై ఒకటవ శ్లోకం నుండి ముప్పై ఐదవ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకుందాము. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.